ఈసారి విన్నర్ నువ్వా నేనా అన్నట్లుగా ఈ సీజన్ 7 అయితే ఎక్సలెంట్గా ఉందని చెప్పుకోవచ్చు. బిగ్ బాస్ హౌస్లో ఇటువంటి బిగ్ బాస్ సీజన్ 7 హౌస్ ఇప్పటికే ఫైనల్కి చేరుకుంది. ఇక హౌస్లో ఏడుగురు ఉండగా ఏడుగురులో అర్జున్ అంబాటిని వదిలేసి మిగతా హౌస్ మేట్స్ అందరూ నామినేషన్ ప్రాసెస్లో ఎరగదీసేస్తూ వచ్చేసారు. అయితే అమర్దీప్ కెప్టెన్ కాకుండా ఆపిన వారు ఎవరెవరు అనేది, తనని ఎవరెవరు తక్కువ చేసి మాట్లాడారు అనే విషయాలన్నిటిపై అయితే మరోసారి నామినేషన్లో ఇంకా ఇదే లాస్ట్ నామినేషన్ కాబట్టి ఇక మనసులో మాటలన్నీ కక్కేస్తూ నీతో నాకు సంబంధం లేదు, నాతో నువ్వు సంబంధం లేదు అన్నట్లుగా అయితే హౌస్మేట్ చెలరేగిపోతూ వచ్చేసారు. ఇక ఉన్న వారాలన్నింటినీ మొహాలు కప్పిపించింది చాలు, ఇక ఒరిజినల్లోకి వచ్చేద్దామా అంటూ ఇక ఒక్కొక్క హౌస్మేట్ వేసిన డైలాగ్స్కి ఈసారి నామినేషన్ మరింత ఫైరింగ్లో కనిపించేసిందని చెప్పచ్చు. మరి శోభా శెట్టి అయితే ఈ వారం ఉంటానా పోతానా తెలియదు కానీ అందరిని దులిపి వెళ్ళిపోతా అంటూ నామినేషన్ ప్రాసెస్ అదరగొట్టేసింది. ఇలా పల్లవి ప్రశాంత్, శివాజీ, అమర్దీప్, శోభా శెట్టి, ప్రియాంక.